హలో హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. ఇది నిన్నటి మార్నింగ్ minivlog అనమాట. సో నిన్న ఈ వీడియో పెట్టడానికి చాలా ట్రై చేసిన, కానీ వేరే వర్క్ వల్ల ఇంకా నిన్న వీడియో పోస్ట్ చేయలేకపోయినా అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు ఎర్లీ మార్నింగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో నిన్న మార్నింగ్ టైంలో బయట నుండి టిఫిన్ తీసుకొచ్చిన అనమాట. పిల్లలు కూడా అడుగుతూ ఉన్నారు, బయట నుండి ఇడ్లీ టేస్ట్ ఉంటాయంట, బయట నుండి ఇడ్లీ తెప్పి మమ్మీ అంటే ఎర్లీ మార్నింగ్ 7:30 కల్లా వెళ్ళి టిఫిన్ తీసుకొస్తే తినేసి వెళ్ళిరనమాట. ఇంకా రోడ్డుకి వెళ్ళి మా పిల్లల్ని దించిన తర్వాత మా ఆయన ఫోన్ చేసిండు, ఏమైనా కావాలనా అని. ఆయన స్వార్థం కోసం ఆయన లేండి చికెన్ తెచ్చుకోవడానికి చికెన్లోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి చెప్పు అని అన్నాడు అనమాట. చికెన్ వద్దన్నా కానీ ఇనరు. ఇక బుధవారం వస్తే మాత్రం కంపల్సరీ చికెన్ ఉండాల్సిందే మా ఆయనకి. సరేలే అని చెప్పేసి తెచ్చుకోమన్నా. అలాగే నాకు ఇంట్లో కావాల్సినది మాపు స్టిక్ ఒకటి లేదనమాట. ఇల్లు తుడవడం చాలా కష్టమైపోతుంది. ఈ మధ్యన ఆన్లైన్లో ఒకటి బుక్ చేస్తే అది నాకు యూజ్ చేయడం అస్సలు రావట్లేదు, రిటర్న్ పెట్టేసిన అనమాట. ఇదేమన్నా క్వాలిటీ బాగుందా అంటే ఏం క్వాలిటీ బాగాలేదు, 200 రూపీస్ అంట. ఇంత కాస్ట్ ఎందుకు పెట్టినావు, 140 150 రూపీసే దీనికి అంటే ఎన్నాళ్ళు వాడతావు ఇది, ఏదో ఉన్నన్నాళ్ళు వాడు, ఇక తర్వాత సంగతి తర్వాత తర్వాత మంచిది తెచ్చుకుందులే నువ్వు వెళ్ళినప్పుడు అని అన్నాడు అనమాట. సరే ఇక ఏమంటాం, సర్దుకోవాలి తప్పదు కదా ఇంకా అని చెప్పేసి నేను వంట చేయడంలో బిజీ అయిపోయాను అనమాట. నేను చికెన్ చేస్తున్నా కదా అందుకని చెప్పేసి మా వారు చిన్న హెల్ప్ చేసిందనమాట. బట్టలు వాషింగ్ మిషన్లో వేసినాయి ఆరేస్తూ ఉన్నాడు. మా వారు పని చేస్తాడు అనుకునేరు, అస్సలు పని చేయడు. మా వారంత పని దొంగే లేరు. సో నిన్న గ్రేవీ టైప్ చికెన్ కర్రీ చేసిన, అసలు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. సో ఇది ఎలా చేశాను అనేది అయితే మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ ఆయిల్లో మంచిగా ఆనియన్స్ వేగనిచ్చిన తర్వాత మసాలా రెడీ చేసిన అనమాట. మసాలాకి కావాల్సిన ఏంటంటే ఒక స్పూన్ ధనియాలు, కొంచెం మిరియాలు, మిరియాలు ఎక్కువ వేయలేదు, మళ్ళీ ఘాట్ అవుతుంది, పోయినసారి అంతే అయిందనమాట. కొంచెం మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, 2 హిలాచి, 2 లవంగా ఇవన్నీ వేసి మంచిగా దోరగా వేయించి కొత్తిమీర వేసేసి మిక్సీ పట్టినాయి అనమాట. ఆ పేస్టు తాలింపులో వేసి మంచిగా మగ్గనిచ్చిన తర్వాత చికెన్ ముక్కలు వేసిన, కడిగిన చికెను వేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత మళ్ళీ ఒక 2-3 టమాటాలు తీసుకున్నాను అనమాట. అది కూడా మంచిగా మెత్త మిక్సీ పట్టేసి గ్రేవీ కోసం ఈ తిప్పలు మంచిగా ఉంది, నిజంగా చాలా బాగుంది. టేస్ట్ బాగాలేకుంటే నేను మీకు షేర్ చేయకపోదును, టేస్ట్ చాలా బాగుందన్నమాట. సో ఆ పట్టిన టమాటా పేస్ట్ కూడా వేసేసిన. వేసిన తర్వాత మంచిగా ముక్క ఉడికిద్ది ఇక దాంట్లో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. ఈ జ్యూస్లోనే ముక్క మంచిగా ఉడికి మంచిగా స్మూత్గా తయారవుతుంది అనమాట ముక్క. సో ఆ తర్వాత కావాల్సిన ఉప్పు, కారం, కొంచెం చికెన్ మసాలా వేసుకొని రెడీ అయిపోయింది. మా వారు మాత్రం వడ్డిస్తూ ఉన్నాడు.